మెదక్ జిల్లా చిన్నశంకర్పేటలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న పెద్దమ్మ దేవాలయం నిర్మాణాన్ని పరిశీలించడానికి తొగుట పీఠాధిపతి మాధవానంద సరస్వతి స్వామి శంకరపేటకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచమంతా వ్యాపించి ఉన్న పరమాత్మ చిన్నశంకర్పేటలో పెద్దమ్మ స్వరూపంగా అవతరించబోతుందని, ప్రతి ప్రాణిలో ప్రతి వ్యక్తిలో ఆ పరమాత్ముని అందరూ దర్శించుకోవాలని స్వామీజీ అన్నారు. తల్లిదండ్రులను గౌరవించాలని, పెద్దలను గౌరవించాలని, ప్రతి ఇంట్లో శ్రీమతే నమః అని నూట ఎనిమిది సార్లు జపించాలి. పెద్దమ్మ దేవాలయం త్వరగా నిర్మాణం పూర్తి చేసుకోవాలని ఆయన ఆకాంక్షించారు. మన సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడుకోవాలని ఆయన అన్నారు. అలాగే చిన్నశంకర్పేటలో ఉన్న ప్రాచీన సోమేశ్వర దేవాలయాన్ని కూడా వైభవోపేతంగా చేసుకోవాలని స్వామీజీ అన్నారు.
రెండాల భావమెరిగి మంది మయలు చెందుదాము రండి గురుబంధులారా. వచ్చిపోయే బాట కదండి గురు కరుణ చేత తచ్చి అచ్చమైన పూర్ణ బోధ తెచ్చినాడు దేశికుడు. అచ్చమైన పూర్ణ బోధ తెచ్చినాడు దేశికుడు.
బలం చంద్రబలం తదేవ విద్యాబలం దయోలం తదేవ లక్ష్మీపదే సావధాన సుముహూర్తే సావధాన సావధాన. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంత.
పెడతారు మనకు అవసరం కనుక దేవుని గుడిలో ఏ దేవుడైతే ఉంటాడో అది చూసుకుని అందుకే మనం గుడి కట్టుకోవాలి. కనుక మీరు గుడి మంచిగా నిర్మాణం చేసుకొని ఏకాగ్రత ఉండండి. ఇంకోటి ఏంటంటే దేవాలయం నిర్మాణం పెట్టగానే వీని మీద వానికి, వాని మీద వీనికి అనవసర అనుమానాలు కలుగుతుంటాయి. వీని మీద వాడు ఎక్కిస్తే కూడా ఒకరి మాటలు చెప్పిన మాటలు నమ్మకుండా విశ్వాసంతో, భగవంతుని మీద విశ్వాసంతో, భగవత్ సేవా దృక్పథంతో అందరూ కలిసి పనిచేయండి. నోరు తింటారు కదా, చేయి పెట్టకపోతే.
సదానందమహం వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదాక్షేత్ర సుస్థితం.
ప్రపంచంలో అంతటా ఉన్న పరమాత్మ స్వరూపం మన శంకరంపేటలో పెద్దమ్మ స్వరూపంగా అవతరించబోతున్నది. దానికి అందరం కలిసి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించుకోవాల్సిన అవసరం ఉంది. సహాయ సహకారాలంటే ద్రవ్యం మాత్రమే కాదు, దీని గురించిన ప్రస్తావన, దీని గురించిన మాటలు, దీనికి సహాయము అన్నీ కూడా ఆ గుడి పూర్తి కావడానికి ఏర్పాటు చేసుకోవడానికి దోహదమవుతాయి. అంతేకాక దేవాలయం త్వరగా నిర్మాణం పూర్తి కావాలని అందరం కోరుతున్నాం కనుక ప్రతి ఇంట్లో శ్రీమాత్రే నమః అని ఒక నూట ఎనిమిది సార్లు భోజనం చేయకముందు ప్రతిరోజు చేయాల్సింది. అంతేకాక ప్రతి వ్యక్తిలో పరమాత్మను చూస్తూ దేవాలయం అనేది కేవలం దేవుణ్ణి ఒక రాయిని తీసుకొచ్చి ఒక దేవతామూర్తిగా ప్రాణప్రతిష్ఠ చేసి మనం పూజ చేస్తాం. అంటే రాయిని కూడా దేవునిగా మార్చుకొని పూజ చేస్తాం. మరి తిరిగే ప్రతి ప్రాణిలో, తిరగని ప్రతి ప్రాణిలో కూడా భగవంతుణ్ణి చూసినప్పుడే దేవాలయాలు కట్టుకున్నందుకు సార్థకత వస్తుంది. కనుక ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను పూజించడం, పెద్దలను గౌరవించడం అన్నీ నేర్చుకుంటూనే సంస్కృతి సంప్రదాయ వారసత్వాలు సంరక్షించుకొని మన ఇక్కడ నూతన దేవాలయాలు నిర్మాణం చేసుకోవాలి మన చిన్నశంకరంపేటలో. అంతేకాక ప్రాచీనమైనటువంటి సోమేశ్వర దేవాలయం ఉంది, దాన్ని కూడా అందరం కలిసి పురస్చరణ చేసుకొని ఇంకా వైభవోపేతంగా ప్రజలకు అందించాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ మంచి కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికి కూడా ఆ పరమాత్మ యొక్క దివ్యమైన ప్రేమ లభించుగాక అని చెబుతూ, కంకర్ కంకర్మే శంకర్ హై, రేణు రేణువులో వేణు మాధవుణ్ణి, అనుమనువులో అమ్మవారిని చూస్తూ అందరిని అలరించాలని, అందరితో ప్రేమతో ఆప్యాయతతో వెలిగే శక్తిని మీకు ప్రసాదించాలని గురువు గారిని అర్థిస్తున్నాను.
సద్గురు ప్రభు మహారాజుకి, సద్గురు ప్రభు మహారాజుకి. రండి గురు పుత్రులారా, సద్గురుని సేవకు రండి సద్భక్తులు.